Nandyal జిల్లా బనగానపల్లె మండలంలోని యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలకమండలి సభ్యులు శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ ఉప కమిషనర్ కార్యనిర్వహణ అధికారి డి పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో పాలకమండలి సభ్యులచే అత్యంత ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర are and B శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ నూతన చైర్మన్గా యాగంటిపల్లె ఉప సర్పంచ్ బండి చంద్రమౌళీశ్వరరెడ్డి, సభ్యులుగా N Rajasekhar, P Sriramulu, T Tirumalaiah, J Suresh, A Rajesh, Mogilipalli Jayalalitha, B Suvarna, S Manjuladevi, M సుశీలలు ప్రమాణ స్వీకారం చేశారు.
ఎంతో గొప్పగా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా ప్రతి నిత్యం ఆ ఈశ్వరుడి మీదనే ఆధారపడుతూ ఉంటాం. ఈశ్వరుని తలుచుకుని కూడా ఈ ప్రాంతం వాళ్ళతో కూడా ఒక మమైకమైనటువంటి సేవ సంబంధం అన్నమాట. ఈ యాగంటి క్షేత్రము మా గ్రామాల పరిధిలో ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులు మా గ్రామాల్లో మా గ్రామ ప్రజల మీద ఉంటాయి ఎప్పటికీ కూడా అనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఏ చిన్న కార్యక్రమాలు జరిగినా ఏది జరిగినా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడెనిమిది గ్రామాలు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. దేవుడిని కూడా ప్రతి క్షణము వారు తలుచుకుంటా ఉంటారు. శివక్షేత్రాలన్నింటిలో కూడా ఒక్కొక్క శివక్షేత్రానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ముక్కంటి శ్రీశైలం క్షేత్రానికి కూడా ప్రాముఖ్యత ఉండి, అదేవిధంగా రాబోయే కాలంలో ఏవైతే ఇప్పటికే చాలా విషయాలు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదైతే కమిటీ కొత్తగా ఏర్పడిన తర్వాత తీర్మానాలు చేసి ఇక్కడ చాలా చోట్ల కూడా కొన్ని అడగడం జరిగింది. భక్తుల వాహనాల కొరకు పార్కింగ్ స్థలం సరిపోవడం లేదు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి, వాటిని కూడా డెవలప్ చేయాలని కూడా ఉన్నారు. అదేవిధంగా ఆలయం ముందు కూడా సీసీ రోడ్డు కొద్దిగా కావాలన్నారు. దేవాలయానికి ఒక ఇక్కడ మనకు వచ్చిన ప్రాబ్లం ఏమైందంటే ఇది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో కూడా కొద్దిగా ఉంది. ఏ కార్యక్రమం చెప్పాలన్నా కొద్దిగా ఆర్కియాలజీ ఆ డిపార్ట్మెంట్ అనుమతులు ఇవ్వడం కానీ లేకుంటే వారికి మన పనులు చేసుకోవడానికి కొన్ని ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఏదైనా వారి దృష్టికి కూడా తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నాయి. ముఖ్యంగా కూడా వసతి గృహాలు అవసరం ఉన్నాయి. చాలా మంది ఇక్కడికి వచ్చినప్పుడు వసతి గృహాలు తక్కువగా ఉండడంతో రాత్రి ఇక్కడ పడుకొని మళ్ళీ ఉదయం లేస్తేనే ఆ ఈశ్వరుడిని మళ్ళీ దర్శనం చేసుకుని పరమేశ్వరుడిని పోవాలనే కోరిక కూడా ఉంటుంది. ఎందుకంటే చల్లటి వాతావరణం, మనం అందరం కూడా ఒక్కసారి ఉదయం ఐదున్నర ఆరు గంటలకు ఈ యొక్క కొండ మీద పైనుంచి చూస్తే గానీ లేకుంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉదయం వస్తే ఎంతో ప్రశాంతంగా కూడా కనపడేటువంటి ఈ ప్రాంతంలో చాలా మంది రాత్రి ఇక్కడే పడుకొని ఉదయము ఆ పరమేశ్వరుని తలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి దానికోసం కూడా త్వరలోనే ఈ వసతి గృహాలకు సంబంధించినటువంటి సముదాయాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా మీకు అందరికీ కూడా ఈరోజు కమిటీ సభ్యుల తరఫున కూడా ఈరోజు
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.